రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. కంపల్సరీ వీడియో చూసేటోళ్ళు అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. కింద లైక్ సింబల్ ఉంటుంది, లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి, మీరు డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. దాంతోపాటు కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు మంచి 3 మందులు అయితే చెప్పబోతున్నాను. అవి నేను కొట్టాను, రిజల్ట్ కూడా చూశాను కాబట్టి చెప్తున్నాను. నేను కొట్టిన 3 బెస్ట్ మందులు అయితే మీకైతే ఇప్పుడు చెప్పబోతున్నాను. మీరు కంపల్సరీ ఈ 3 మందులు ట్రై చేయండి, లేకపోతే మీకు చాలా తీవ్రతమైన నష్టాలు కూడా జరుగుతూ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ బట్టి మందులు కొట్టాలండి. పక్క తోటోళ్ళు ఏది కొడితే మనం అది కొట్టొద్దు, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. పక్క తోటోడు మనకేంటంటే లెనోవా కొట్టిండని లెనోవా కొట్టకండి, పక్క తోడు అలక్టో కొట్టిండని మీరు అలక్టో కొట్టకండి, పక్క తోటోళ్ళు బ్రోఫియా కొట్టిండని మీరు కొట్టకండి, పక్క తోటోళ్ళు ఎక్స్పోనస్ కొట్టారని మీరు కొట్టకండి. మన తోటలో ఏ ప్రాబ్లం ఉంది, మనకు ఈ విధంగా కాయలు ఉన్నాయా లేకపోతే ఈ విధంగా కాయలు ఉన్నాయా అనే సిచ్యువేషన్లు చూసి మనమైతే స్ప్రే చేయాలి. ఎందుకంటే కొంతమంది తోటలు ఇంతంతే ఉంటుంది, కాకపోతే వాళ్ళు హెవీగా పోతూ ఉంటారు. కొంతమందిది ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే, ఇది మా తోటనే, వేరే తోట కాదు. ప్రజెంటు కొన్ని ఇప్పుడు మా తోట అంతా ఈ విధంగా ఫస్ట్ ఈ విధంగా కాసింది, సెకండ్ ఈ విధంగా కాసిందని చెప్పలేను. కాకపోతే ఏంటంటే కొన్ని ఒక ఎకరం ఇట్లా కొంచెం కాసింది, ఒక ఎకరం ఇట్లా కాయలేదు. మెయిన్గా ఏంటంటే మనము ఎలాంటి మందులు కొట్టాలంటే మీరు కంపల్సరీ వినండి మంచిగా, మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడమే జరుగుతూ ఉంటుంది. నేను నా దగ్గర మందులు అయితే ప్రజెంట్ లేవు. మెయిన్గా ఎక్కువగా దోమ అటాక్ వస్తుంది అంటే మాత్రం కంపల్సరీ కొట్టాల్సిన మందు వచ్చేసరికి ఇఫికాను లేకపోతే డిసైడ్, ఈ రెండు మందులు గుర్తుపెట్టుకోండి. దోమ ఉందంటే, పూత రాలుతుందంటే మనకు ఏంటంటే రసం పీల్చే పురుగులని కంట్రోల్ చేయడానికి మంచి మందులు వచ్చేసరికి డిసైడ్ అండ్ ఇఫికాన్ వచ్చేసరికి కంపల్సరీ కొట్టండి, మీకు 100% రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా మూడో మందు వచ్చేసరికి కిబికో అనమాట. మనకు ఇండోఫిల్ కంపెనీ నుంచి కిబికో, అదేవిధంగా సెకండ్ వచ్చేసరికి డిసైడ్ ధనుక నుంచి, మూడోది వచ్చేసరికి దోమ గురించి చెప్తున్నాను, మూడోది వచ్చేసరికి మనకి ఇఫికాను BASF company నుంచి ఇఫికాను, ధనుక నుంచి డిసైడు, మనకు ఇండోఫిల్ నుంచి కిబికో. ఈ మూడు మందులు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి మూడు మందులు వచ్చేసరికి రేటు కూడా BSF నుంచి 1450 రూపాయలు ఇఫికాను, మనము ధనుక నుంచి చూసుకుంటే మాత్రం డిసైడ్ వచ్చేసరికి 1200. అదేవిధంగా ఇండోఫిల్ కంపెనీ నుంచి చూసుకుంటే మాత్రం అది వచ్చేసరికి కిబికో వచ్చేసరికి 1000 రూపాయలే. ఈ మూడు మందుల్లో మీకు తక్కువగా ఉండేది మనకు కిబికో కూడా కొట్టుకోవచ్చు. ఎక్సలెంట్గా దోమ పోతుంది, అదేవిధంగా పూత కూడా హైలైట్గా వస్తుంది. మనకేంటంటే రసం పీల్చే పురుగుని అది అంటే రసం పీల్చుకోకుండా ఆపుతుంది అనమాట. అంటే సక్కింగ్ చేయడం అది నివారిస్తుంది అనమాట. ఇట్లా సక్కింగ్ చేయగానే చచ్చిపోతుంది, అది వచ్చి రసం పిలవగానే చచ్చిపోతుంది కిబికో కొట్టడం వల్ల. డిసైడ్ కొట్టినా కానీ అదే పరిస్థితి, కిబికో కొట్టినా అదే పరిస్థితి, అదేవిధంగా ఎఫికాన్ కొట్టినా అదే పరిస్థితి అనమాట.
అదేవిధంగా మనకు రెడ్ మైట్స్ అనమాట. రెడ్ మైట్స్ వస్తే మాత్రం మనం కొట్టాల్సిన మందు వచ్చేసరికి, రెడ్ మైట్స్ వచ్చేసరికి మీరు అనుకునే రెడ్ మైట్స్ ఇట్లా నాలుగు నాలుగు కాళ్ళు కాదండి. ఇప్పుడు కనబడుతుంది ఏంటంటే ఇట్లా స్ట్రేట్గా కనబడుతుంది కానీ ఎర్రగా ఉంది, పురుగులో తిరుగుతూ ఉందన్నమాట. అది వచ్చేసరికి మీరు అనుకునేది అది నల్లి యొక్క ఏంటంటే మిడిల్ దశ అనమాట. ఫస్ట్ లార్వా దశలో రాగానే కొంచెం ఎల్లోగా కనబడుతుంది. లార్వా దశ వెళ్ళినాక ఎల్లో నుంచి వచ్చేసరికి కొంచెం రెడ్ కనబడుతుంది. దాని తర్వాత మూడో దశ వచ్చేసరికి కొంచెం నల్లగా కనబడి మనకు పూత రాలుతూ ఉంటే కొసలు మాడుతూ ఉంటాయి అనమాట. ఇది అనమాట. మనం ఏంటంటే ఈ మైట్స్కి వచ్చేసరికి మనం కొట్టాల్సింది ఒకటే ఒక మందు అనమాట. మెయిన్గా మీరు సిజ్మేట్ అయినా కొట్టండి, లేదంటే సెకండ్ వచ్చేసరికి ఓమైట్ అయినా కొట్టండి, థర్డ్ వచ్చేసరికి ఇండోర్ కూడా ఉంటుంది, ఇండోర్ కూడా కొట్టొచ్చు. అదేవిధంగా మ్యాన్కైండ్ కంపెనీ వాళ్ళది పిప్రోగిట్ అని ఉంటుంది అనమాట. అది వచ్చేసరికి మనకు దాంట్లో సేమ్గా ఏంటంటే పిప్రోగిట్ కూడా మనకు రెడ్ మైట్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను లెనోవాలో అండ్ పిప్రోగిట్ కొట్టడం జరిగింది. నేను డిస్ప్లేలు పెడతాను, మీరు తర్వాత చూడండి లాస్ట్కి. మెయిన్గా వీడియో అయితే కంటిన్యూ చేయండి. నేను డబ్బాలు అక్కడ ఉన్నాయి, నేను చూసుకోలేదు. ఇదనమాట. మనకు ఏంటంటే ఇప్పుడు కొసలు మాడడానికి మనం ఏం కొట్టాలి? మెయిన్గా కొసలు మాడడానికి కొట్టాల్సిన మందు వచ్చేసరికి కొడితే అలెక్టో, ఎక్స్పోనస్, బ్రోఫియా, ఈ మూడు మందుల్లో ఏ మందు కొట్టినా పర్వాలేదండి. ఏ కంపెనీ ఎక్స్పోనస్ అంటే మనకు బిఎస్ఎఫ్ కంపెనీ చూసుకున్నా కానీ, అదేవిధంగా మనకు ఇండోఫిల్ కంపెనీ చూసుకున్నా కానీ, పిఐ కంపెనీ చూసుకున్నా కానీ సేమ్ టెక్నికల్తో ఉన్న మందులు కాబట్టి మూడిట్లో బ్రోఫెనేలిడ్ ఉంటుంది అనమాట. కాబట్టి మీకు తెలిసిన మందే, గత 3 సంవత్సరాల నుంచి కొడుతున్నారు కాబట్టి ఏదో ఒక మందు కొట్టండి. దాని తర్వాత వచ్చేసరికి మీరు అవి మనం నల్లిని కంట్రోల్ చేయడంతో పాటు ఇది ఉంటుంది కదా. మనకు ఏంటంటే అప్పుడు కొంచెం పూత దశ వస్తూ ఉంటుంది అనమాట. పూత ఆగడానికి మనం ఏది ఎంచుకోవాలి మెయిన్గా చూసుకుంటే మాత్రం మనము పూత ఎక్కువగా ఆగాలంటే కంపల్సరీ కొట్టాల్సిన మందు వచ్చేసరికి మనకు హార్టిస్టార్ అనే మందు ఉంటుంది. నేను గత వీడియోలో కూడా పెట్టాను. హార్టిస్టార్ ఏంటంటే మనకు దాంట్లో మనకు 6 రకాల పోషకాలు ఉండడంతో పాటు పూత అధికంగా రావడంతో పాటు పూత ఆగుతుంది మెయిన్గా, అదనమాట. లేదు మనకు తోట బాగా పెరిగింది కానీ పూత కనబడట్లేదు అనుకున్న రైతులు మాత్రం పరాక్రమం మందు అనేది ఉంటుందన్నమాట. పరాక్రమం వచ్చేసరికి ఏరిస్ కంపెనీదే. మనకు ఆ హార్మోన్స్ అన్బ్యాలెన్స్ చేసుకుంటా మనకు తోటలో అద్భుతమైన పూత రావడంతో పాటు మనకు పూత అనేది ఎర్లీగా పిందెగా మారడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు రోజు రోజు పూత అట్లా కనబడదండి, ఎమ్మటే పిందెగా మారుతుంది. వారం రోజుల్లో చూసుకుంటే మాత్రం మనకు కాయగా మారుతూ ఉంటుంది. పరాక్రమం మర్చిపోకండి, పరాక్రమం ఇది ఏరిస్ కంపెనీలో దొరుకుతుంది. గుర్తుపెట్టుకోండి, పరాక్రమం ఏరిస్ కంపెనీలో దొరుకుతుంది. ఇది వచ్చేసరికి మనకు డబ్బుల విషయం చెప్పలేను కానీ మనకు హార్మోన్స్ అంటే చెట్టు యొక్క హార్మోన్స్ అన్బ్యాలెన్స్ చేసి మనకు వచ్చేసరికి ఆ పూత అనేది ఎర్లీగా రావడం, పూత కాయడా మారడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ కూడా చెప్తాను వినండి. ఏంటంటే బైలర్ కోళ్ళకి మనము సూదేస్తాం కదా, ఒకటే జస్ట్ ఒక సూది వేస్తారు. ఆ సూది వచ్చేసరికి 45 రోజులైనా మనకి ఏంటంటే అది పెద్దగా పెరిగి 2 కిలోలు 3 కిలోలు దాకా పెరుగుతుంది. ఇది కూడా అంతే అనమాట. ఆ తోట చూసుకుంటే 2 నెలలు 1 నెలన్నర ఉన్నా కానీ అది వచ్చేసరికి హార్మోన్స్ అన్బ్యాలెన్స్ వల్ల అధిక పూత రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అది కూడా అంతే, దాని చెట్టు యొక్క హార్మోన్స్ అన్బ్యాలెన్స్ చేసి పూత రావడం చేస్తాం అనమాట. ఎగ్జాంపుల్ ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను చెప్పాను కదా, ఈ 3 మందులు వచ్చేసరికి నేను ఫస్ట్ వచ్చేసరికి మీకు చెప్పాను కదా. అదేవిధంగా చాలామందికి రైతులు ఏంటంటే పాప వీడియో చూస్తాడు కానీ వాళ్ళకు పీజీఆర్ అంటే తెలియదు. పీజీఆర్ అంటే మనకు రెగ్యులర్ గ్రోత్ ప్రమోటర్ అనమాట. రెగ్యులర్ గ్రోత్ ప్రమోటర్ అంటే మనకు ఇసాబియన్ కానివ్వండి, బయోవిటా కానివ్వండి, ఇవన్నీ వచ్చేసరికి మనం ఇది కొడితే మనకు గ్రోత్ రెగ్యులర్గా వస్తూ ఉంటుంది అనమాట. అంటే రెగ్యులర్గా గ్రోత్ రావడం అంటే రెగ్యులర్గా పూత రావడం. అవి దగ్గర దగ్గర రావాలంటే ఇవి మందులు కొట్టద్దు, దూరం దూరం వస్తాయన్నమాట ఇవి కొడితే. మనకు దగ్గర రావాలంటే మనం ఇవి ఆపాలి, న్యూట్రియన్స్ ఆపాలి దగ్గర రావాలంటే. మీరు న్యూట్రియన్స్ కొట్టాలంటే న్యూట్రియన్స్ అంటే మ్యాక్స్ కూడా ఉంటుంది అనమాట. మీరు కంపల్సరీ ఏంటంటే మీకు వీడియోలో కన్ఫ్యూజ్ కాకుండా నేను ఎందుకు చెప్తున్నానంటే పీజీఆర్ అంటే గ్రోత్ ప్రమోటర్ అనమాట. గ్రోత్ ప్రమోటర్ అంటే గ్రోత్ ఎక్కువగా వస్తుంది అనమాట, మనకు కాపు దూరం అవుతుంది. మనకి న్యూట్రియన్స్ ఏంటంటే మనకు మ్యాక్స్ చూసుకోండి, మ్యాక్స్ హాట్ స్టార్ అనమాట, ఎయిర్స్ కంపెనీలో దొరుకుతాయి అనమాట. అవి వచ్చేసరికి వేరే కంపెనీలో ఉన్నా కానీ ఇవే కొట్టాలి మీరు కంపల్సరీ. అవి కొడితేనే మీకు న్యూట్రియన్స్లో తోపు ఏమైనా కంపెనీ ఉందా అంటే మనకు ఏరీస్ కంపెనీ నుంచే అదనమాట. ఏరీస్ కంపెనీ నుంచి మ్యాక్స్, హాట్ స్టారు, మేరీనో ఇవి ఎక్సలెంట్గా పనిచేస్తాయి. మీకు పూత ఏంటంటే ఎక్కువగా నిలబడాలన్నా కానీ మీరు ఏరీస్ కంపెనీ నుంచి మందే కొట్టండి. దాని గురించి ప్రమోషన్ ఏం కాదు చెప్తున్నాను. అదేవిధంగా ఆ మెయిన్ ఇంకో వీడియో వచ్చేసరికి ఇంకో టాపిక్ వచ్చేసరికి ఇవి మనకి ఏంటంటే కొసలు మాడుతూ ఉంటాయి కదా. కొసలు మాడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఉన్న ఈ వచ్చే ఇగురు ఏంటంటే తీపిదనం ఎక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల నల్లి ఎక్కువగా సకింగ్ చేసి మనకు దాంట్లో ఉన్న తీపిదనాన్ని అంతా గుంజుకోవడం వల్ల అది చెట్టు ఒత్తిడికి గురై మనకు మొత్తం మాడిపోతూ ఉంటుంది అనమాట కొసలు. కాబట్టి మీరు కంపల్సరీ ఎక్స్పోనస్ అయినా, అలెక్టో అయినా, బ్రోఫీ అయినా ఈ మూడు కొట్టండి. లేదు అంటే కంపల్సరీ లెనోవా కొట్టండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, మర్చిపోకండి. నేను లెనోవా కొట్టాను, ఎవరు ఏమనుకోకండి. నేను కొంచెం ఎక్కువగా డబ్బులు పెట్టాను. మాది స్టీల్ పంపు కాబట్టి మేము 2.5 ఎకరాలకి ఒక 20 పంపులు తెచ్చుకున్నా కానీ 19, 18 పంపులు చేసుకొని కొడుతున్నాం కాబట్టి మాకు వర్కౌట్ అవుతుంది, మీకు వర్కౌట్ కాదు. ఎందుకంటే మాది 2.5 ఎకరాలు ఉన్నా కానీ మేము 20 పంపులే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం. మీకు అంత మాకు 4,000 డబ్బులు అయిందనుకో, మీకు 3 ఎకరాలు అనుకో దగ్గర దగ్గర 6,000 దాకా అవుతుంది. కాబట్టి మేము ఏ మందు ఎన్ని రకాల మందులు కొట్టినా కానీ నేను 12 రోజులకి 10 రోజులకి కొడుతున్నాను. నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను 12 రోజులకి 10 రోజులకే మందులు కొడుతున్నా కానీ 7 రోజులకి 5 రోజులకి మందులు కొడతలేను. కాబట్టి నేను ఒకటేసారి 4,000కు 5,000కు మందు కొడుతున్నాను. అంటే నెలకి మాకేందంటే నెలకి 15,000 అవుతుంది. 2.5 ఎకరాలకి 15,000 అంటే అంతే. మరి ఇంకొక నెల జనవరి వరకు కాపాడుకున్నాను అనుకో, మహా అంటే 30,000 అవుతాయి. 30,000 అంటే మనకి ఏంటంటే ఒక మంచి కాపు సెట్ అవుతుంది. అంటే 20 క్వింటాల నుంచి 25 క్వింటాల వరకు ఎకరానికి కాస్తే చాలు, ఈ సంవత్సరానికి చాలు. నెక్స్ట్ కాసిన తర్వాత చెప్తాను. మెయిన్గా అయితే ఇప్పటివరకు ఇట్లా ఉంది తోట, మీకు చూసుకోవచ్చు. ఇగో ఇగో కాయలు చూడండి, కింద చూస్తారా, ఇవి కాయలు అన్నమాట. ఓకే అండి, బాయ్. ఇదే మా తోట. కింద ఒక బాయ్, పైన ఒక బాయ్. వైరు గుంజింది నేనే, చాలా కష్టపడ్డా వైరు గుంజడానికి. ఎందుకంటే దగ్గర దగ్గర ఆ బాయికి వెళ్ళాలి వైరు. వైరు కనబడుతుంది కదా, 3 వైర్లు నేనే గుంజాను, చాలా కష్టపడ్డా. ఓకే అండి, బాయ్ అందరికి.